వర్గీకరణ సాధించడం కోసం ఫిబ్రవరి 7వ తారీఖు నాడు జరుగుతున్నటువంటి లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో భాగంగా మనం ఈరోజు మూసాపేట్ గుడ్షెడ్ రోడ్లోని మన హమాలి యూనియన్ వాళ్ళు మనందరికీ మద్దతుగా ఈ యొక్క వర్గీకరణ సాధించుకోవాలి. ఈ వర్గీకరణ పోరాటంలో చివరి అంకానికి చేరుకుంది కనుక ఈ ఫిబ్రవరి 7వ తారీఖు నాడు జరిగేటువంటి లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి మద్దతుగా ఈరోజు మన హమాలి యూనియన్ అంతా సమావేశం కావడం జరిగింది. ABCD వర్గీకరణ కోసం, మాదిగల హక్కుల కోసం, ఆత్మ గౌరవం కోసం 1997 నుంచి ఈ రోజు, 94 నుంచి ఈ రోజు వరకు అంచెలంచెలుగా వర్గీకరణ ఉద్యమం జరుగుతూనే ఉన్నది. గతంలో వర్గీకరణ చేసినప్పుడు మనం మాదిగలు, అణగారిన కులాలు, మన మాదిగ అనుబంధ కులాలు ఏ రకంగా మనం లబ్ధి పొందినామో మనందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా తర్వాత వాళ్ళు మాలలు సుప్రీంకోర్టుకు పోయి ఈ యొక్క వర్గీకరణ కొట్టేయించడం జరిగింది. తదనంతరం మళ్ళా మాదిగలం మళ్ళా యుద్ధక్షేత్రంలోకి వచ్చి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనం పోరాటం
మేడ్చల్ జిల్లా కూకట్పల్లి నియోజకవర్గం మూసాపేట్ డివిజన్లో గుడ్షెడ్ రోడ్లోని అమాలి మాదిగ బిడ్డల దగ్గరికి ఏదైతే ఈ నెల, వచ్చే నెల ఫిబ్రవరిన లక్ష డప్పులు 1000 గొంతులు కార్యక్రమానికి విజయవంతం చేయడానికి మా అమాలి మాదిగ బిడ్డలు ఈరోజు స్వచ్ఛందంగా, అన్నా, మేము ఎంత కష్టపడ్డా కానీ ఈ రోజు వరకు ఫలితాలు లేవు, ఈ రోజు వరకు మా పిల్లలకు జాబ్స్ లేవు, మన దాంట్లోనే అన్నదమ్ములలోనే విభేదాలు ఉన్నాయి. ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారము ఈరోజు మనం ముందుకెళ్దామంటే కూడా కనీసము మనకు అడ్డుపడుతున్న కొన్ని మన సంఘాలు ఈరోజు మనకు వ్యతిరేకంగా ఉన్నాయి. మనమందరం ఏదైతే ఉన్నాయో లక్ష డప్పులు 1000 గొంతులలో మేము కూడా స్వచ్ఛందంగా వస్తామని చెప్పి ఈరోజు మనం అమాలి సంఘాలంతా ఏకధాటికి రావడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా ఈరోజు ఎంఆర్పిఎస్ అంటే దేశంలోనే ఒక రాజకీయ పార్టీలు ఎంతనో ఆ పార్టీలకు ధీటుగా ముందుకెళ్ళిందంటేనే ఎంఆర్పిఎస్. పార్టీలు ఒక వంతు అయితే కుల సంఘాలలో ఉన్న ఎంఆర్పిఎస్ కూడా ఆ పోరాటంలో ముందుకెళ్తూ ఈరోజు ఆరోగ్యశ్రీ కార్డు కానీ, అదే వితంతులు, వృద్ధులు, వికలాంగుల పింఛన్లు ఈరోజు 2000, 4000 తీసుకుంటారంటే కేవలం అది ఎంఆర్పిఎస్ ఒక పోరాట ఫలితమే. ఎంఆర్పిఎస్ వర్గీకరణ కోసమే కాదు, ఈ రాష్ట్రంలో కానీ దేశంలో జరుగుతున్న అన్యాయం మీద పోరాటం చేసింది మన ఎంఆర్పిఎస్. ఈ ఎంఆర్పిఎస్ ఇంత స్థాయిలో ముందుకెళ్తూ అందరి ప్రేమ ఆదరణ పొందిందంటే ప్రజల పక్షాన ఉన్నదే ఎంఆర్పిఎస్. ఈ ప్రజల పక్షాన ఉన్న ఎంఆర్పిఎస్ న్యాయమైన పోరాటం పోరాడుతుంటే, న్యాయమైన హక్కును కోరుకుంటుంటే, ఈరోజు ఒక కులం మాకు వ్యతిరేకంగా మమ్మల్ని విభేదించి అన్ని రాష్ట్రాలలో కూడా ఎంఆర్పిఎస్ ఇంకా ముందుకెళ్తున్నాం. దీని విషయంలో ఈ న్యాయ పోరాటం కోసము ఎన్నో కుల సంఘాలు స్వచ్ఛందంగా మాదిగ దండోర ఏదైతే ఉద్యమము 1993 నుంచి ప్రోగ్రాం చేస్తున్న ఈ ఉద్యమానికి మేము కూడా స్వచ్ఛందంగా బ్రాహ్మణులు, వైశ్యులు, రెడ్డిలు, ఎంతో కులాలన్నీ కూడా ఈరోజు ఎంఆర్పిఎస్ అడిగే హక్కు న్యాయమైంది అని చెప్పేసి ఈరోజు కొన్ని కుల సంఘాలన్నీ కూడా మాకు సపోర్టుగా వస్తుంది. మేము కూడా ఈ సపోర్టును మేము తీసుకొని ఏదైతే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారు చాలా సంతోషమైన విషయం కూడా మేము చెప్పుకుంటాం. ఎందుకంటే ఆయన కూడా రాష్ట్ర మన ఏదైతే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారము తీర్పు ఉందో దానికి నేను కట్టుబడతా ఉన్నానని చెప్పాడు. అదేవిధంగా సెంట్రల్ బీజేపీ ప్రభుత్వం కూడా మోడీ గారు కూడా దానికి సపోర్ట్గా ఉన్నాడు. ఈసారి మాకు వర్గీకరణ సాధించుకోవడానికి మేము ఏదైతే ప్రోగ్రాం మొదలుపెట్టామో 1,00,000 డప్పులు 1000 గొంతుల్లో ముందుకెళ్ళి స్వచ్ఛందంగా రాష్ట్రంలో ఉన్న జిల్లాల నుంచి లక్షలాదిగా మన మాదిగ బిడ్డలన్నీ తరలి రావాలి, మన హక్కును మనమే పోరాటం చేసుకొని సాధించుకోవాలని నేను ఈ సభాముఖ్యంగా తెలియజేస్తూ జై మాదిగా, జై మాదిగా, మేడి పాపన్న నాయకత్వం, మేడి పాపన్న నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం.
లక్ష డప్పులు 1000 గొంతులు జయప్రదం చేద్దాం. లక్ష డప్పులు 1000 గొంతులు
జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం.
ఫిబ్రవరి 7వ తారీఖు లక్ష డప్పులు 1000 గొంతుల కార్యక్రమాన్ని
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
జయప్రదం చేద్దాం. లక్ష డప్పులు 1000 గొంతుల కార్యక్రమాన్ని మాదిగ అణగారిన కులాల ఐక్యత, మాదిగ అనుబంధ కులాల ఐక్యత.
జయప్రదం చేద్దాం, జయప్రదం.
జై మాదిగ. మేడి పాపయ్య గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. సాధిస్తాం, సాధిస్తాం,
ABCD సాధిస్తాం.
ఈ కార్యక్రమానికి మన ఎంఆర్పిఎస్ నాయకులందరూ పిలిచినందుకు మన హమాలి యూనియన్ పెద్దలకు, నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎప్పుడైతే ఫిబ్రవరి 7వ తారీఖు నాడు మనందరం మన బలం ఏందో చూపెట్టుకోవాలి. మనందరము పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు ఒక డప్పు వేసుకొని తరలి వెళ్ళి మన జాతి ఐక్యతను.